హాయ్ ఫ్రెండ్స్, చింతపండుని ఎలా నిల్వ చేయాలో చెప్పాను కదా, అలాగే ఈ చింతగింజల వల్ల ఉపయోగాలు ఏంటి అన్నది చెప్తాను చూడండి. చాలామంది చింతపండు గింజలు తీసిన తర్వాత చింతపండు ఉంచుకుంటారు, ఈ గింజల్ని పడేస్తూ ఉంటారు. అలా పడేయమాకండి ఎవరు. వీటి వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులు కానీ, లేదంటే మోకాళ్ళు గుజ్జు కరిగిపోవడం కానీ అరిగిపోతూ ఉంటుంది కదా, అలా కాకోకుండా కీళ్ళ నొప్పులు రాకుండా ఉండాలంటే మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు చాలామందికి చిన్న వయసులోనే వస్తూ ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులు గుజ్జు అరిగిపోకోకుండా ఉండాలన్నా, మళ్ళీ గుజ్జు రావాలన్నా, కీళ్ళ నొప్పులు రాకుండా ఉండాలన్నా ఈ పౌడర్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఈ పౌడర్ చేసే ముందు దీని
వీటి వల్ల యూజెస్ చెప్తాను. ఈ చింతగింజల పౌడర్ని ఒక గ్లాస్ వేడి నీటిలో కలుపుకొని త్రాగాలి. స్టార్టింగ్లో అలవాటు లేని వాళ్ళు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూను ఈ పౌడర్ వేసుకొని తాగాలి. లేదు అలవాటు ఉంది మేము తాగుతాము అనుకున్న వాళ్ళు మార్నింగ్ ఒక గ్లాసు ఈవినింగ్ ఒక గ్లాసు తాగొచ్చు. నెక్స్ట్ కరక్కాయని చూర్ణం తీసినట్టు ఈ చింతగింజని ఒక రాయి మీద వేసి చూర్ణంలా తీయాలి. తీసిన ఆ పేస్ట్ని చాలామంది లేడీస్కి ఎక్కువగా మొహం మీద నల్ల మచ్చలు వస్తుంటాయి కదా, అలా రాకోకుండా ఉండాలంటే ఆ మచ్చల మీద ఈ పేస్ట్ని రాయాలి. రాయడం వల్ల ఆ మచ్చలు తగ్గుతాయి. నెక్స్ట్ పళ్ళు గారబెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ చింతగింజల పౌడర్ని కోల్గేట్ పౌడర్లా వేసుకొని బ్రష్ చేస్తే పళ్ళకి పట్టిన గార అనేది పోతుంది. నెక్స్ట్ షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ కంట్రోల్ అవ్వాలి అంటే ఈ పౌడర్ని యూజ్ చేస్తే షుగర్ కంట్రోల్ అవుతుంది.
వైరల్ వైరల్ ఫీవర్స్ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, బ్యాక్టీరియాలు, వాటిని చంపేయాలన్నా సరే ఈ చింతగింజల పౌడరు చాలా అంటే చాలా యూజ్ అయ్యిద్ది. అంటే ఇవన్నీ నాకు తెలియదు, కానీ మా చిన్నతనంలో మా నాయనమ్మ వీళ్ళు యూజ్ చేసేవాళ్ళు, వాళ్ళు చెప్పేవాళ్ళు. మేమైతే చిన్నప్పుడు వీటిని కాల్చుకొని తినేవాళ్ళం బాగా. పొద్దున అక్షయ కూడా చాలా ఇష్టం, ఆమెకి వేగించేస్తే గింజలు గింజలు పౌడర్ చేయకముందే తినేసిద్ది.
నెక్స్ట్ త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు అవి తగ్గాలి అంటే అల్లం వాటర్లో ఈ చింతగింజల పౌడర్తో పాటు దాల్చిన చెక్క పౌడర్ వేసుకొని తాగితే తగ్గుతుంది. ఇలా చెయ్యము మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు వేడి నీళ్ళల్లో ఇందాక చెప్పినట్టు ఒక గ్లాస్ వేడి నీళ్ళకి ఒక స్పూన్ పౌడర్ వేసుకొని తాగొచ్చు. లేదు అంటే పాలు ఉంటాయి కదా, పాలు తాగే వాళ్ళు ఉంటారుగా, ఆ పాలల్లో ఒక స్పూన్ వేసుకొని తాగినా తగ్గుతుంది.
ఇలా చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. నాకు తెలిసిన వరకు అయితే ఇవి.
యూజ్ చేయండి, చా మాత్రం పడే కాకండి వీటి వల్ల. అలాగే వీటిని ఇలా తినలేము, పౌడర్ చేయలేము, చేసి ఇలా యూజ్ చేయలేము అనుకుంటే వీ ఈ పౌడర్ని గారెలు కూడా చేసుకోవచ్చు ఈ పౌడర్ ద్వారా. ఆ గారెలు ఎలా చేయాలి ఏంటి అన్నది నేను మళ్ళీ తర్వాత చెప్తాను. ఈ పౌడర్ ఎలా చేయాలో ఇప్పుడు నేను చూ అంటే పౌడర్ అంటే ఈ గింజల్లో ఈ నల్ల పొట్టు ఉంది కదా, ఇది ఎలా తీసేయాలి, దీన్ని ఎలా పౌడర్ చేసుకోవాలి ఏంటి అన్నది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి.
ఇలా బాండాలు వేసుకున్నాను, అందులో ఫ్రై చేసుకోవాలి.
డాడీ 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 నీళ్ళు పట్టినా డాడీ నీళ్ళు పట్టే మచ్చేది.
ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దించుకోవచ్చు. లేదు పౌడర్కి కాదు మేము అలాగే తింటాము అనుకుంటే ఇంకొంచెం వేయించుకోవాలి. నేను పౌడర్ చేసుకుందాము లేదంటే గారెలు చేసుకుందాము అనుకుంటున్నాను కాబట్టి వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ షేడ్ అయ్యాక తీసి పక్కన ఉంచుకుంటున్నాను. అవి చల్లారాక అప్పుడు అవి ఒలిచేది ఎలా ఏంటి అన్నది చూపిస్తాను.
ఈ వేగించుకున్న తర్వాత ఇలా చల్లారనివ్వాలి. తర్వాత ఇలాంటిది ఒకటి ఏదైనా తీసుకొని ఇలా అంటే ఇట్లా వచ్చేస్తుంది పొట్టు, ఇలా వచ్చేస్తుంది పొట్టు, జస్ట్ ఇలా ఇట్లా వచ్చేస్తుంది. ఇక్కడ దగ్గర దగ్గరికి రా చూపి.
ఇలా అంటే ఇలా పొట్టు వచ్చేస్తుంది. ఇలా తీసుకోవాలి.
ముజ.
మేము ఉండేది రెంట్కి, అందుకే కింద కొడితే మళ్ళీ ఏమైనా అంటారేమో అని చెప్పేసి ఇట్లా ఒక రాయి మీద వేసి కొడుతున్నాను. ఇలా కొట్టలేము ఒక్కొక్కటి అనుకున్న వాళ్ళు ఇలా రోల్లో వేసుకొని అయినా అన్నీ ఒకేసారి దంచుకోవచ్చు. అలా దంచడం వల్ల వాటి మీద ఉన్న పొ పొట్టు అనేది పోతుంది, వాటిని చిరిగితే సరిపోతుంది. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే ఈ చింతగింజల్ని వేయించిన తర్వాత వాటిని నీటిలో నానబెట్టి పొట్టు తీసి ఎండ వేసి పొడి చేసుకుంటారు. అలా కూడా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే ఇలా ఒక్కొక్కటి చిన్నగా తీసుకుంటున్నాను.
జీన్స్ గౌన్ మీద జీన్స్ వేస్తుంది ఒకసారి చూడు, ఆమె అవతారం చూపించు అందరికి. గౌన్ మీద ఎవరైనా జీన్స్ వేసుకుంటారా? మా ఆయన తిప్పలంటే తిప్పలు కాదు, ఫ్యాన్ బంద్ చేశానే వేడి వస్తుందని ఫ్రిడ్జ్ డోర్ తీసి ఫ్రిడ్జ్లో దూరుతున్నారు.
ఇవ్వండి, పొట్టు ఒలిచిన తర్వాత చింతగింజలు ఎలా ఉంటాయి. ఇదంతా పొట్టు. ఈ గింజల్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని అవసరం వచ్చినప్పుడు పొడి చేసుకోవచ్చు, లేదంటే పొడి చేసుకుని అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఈ గింజల్ని డైరెక్ట్గా తినవచ్చు, లేదంటే పౌడర్ చేసుకొని నేను చెప్పిన విధంగా వేడి నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ కలిపి ఉదయం సాయంత్రం తాగొచ్చు. అలాగే గారెలు చేసుకొని కూడా తినొచ్చు. కానీ ఏదో ఒక విధంగా మాత్రం తినండి.
యూజ్ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ట్రై చేయండి. స్ట్రాంగ్ ఉంటాయి ఎముకలు, స్ట్రాంగ్ ఉంటాయి అంట. మేమైతే చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం. ఇక్కడికి వచ్చిన తర్వాత, సిటీకి వచ్చిన తర్వాత ఏమి దొరకట్లేదు, ఏమీ తినట్లేదు. ఒకవేళ ఈ ప్రాసెస్ అంతా చేయడం మీకు అంటే కష్టంగా ఉంటే ఆయుర్వేద షాప్లో మాత్రం చింతగింజల పౌడర్ అంటే ఇస్తారు, చేయండి. మా అక్ష అయితే బాగా తింటుంది. ఈ ఈ అయితే పౌడర్ చేసుకోవడానికి బాగుంటాయి. మనం నోటితో ఇలాగే తినాలంటే ఇవి గట్టిగా ఉంటాయి. అలా తినాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ రోస్ట్ చేసుకుంటే ఇవి ఈ కలర్లోకి వస్తాయి, ఇవి తినొచ్చు ఈజీగా, అలాగే తీసుకోవచ్చు. మా అక్షయ కోసమని ఇంకొన్ని రోస్ట్ చేశాను, తను తింటుంది.
తిన్నా.
అదిగోండి, తనకి ఇష్టం, బాగా ఇష్టం. అంతే ఫ్రెండ్స్, thank you.